Sandeep Reddy Vanga Arjun Reddy లో ప్రీతి రోల్ కి ముందుగా Sai Pallavi గారిని క్యాస్ట్ చేద్దాం అనుకున్నాడంట. Arjun Reddy initial casting stage లో ఉన్నప్పుడు హీరోయిన్ కోసం చూస్తున్న టైంలో Sai Pallavi గారిని ప్రేమం సినిమాలో చూసి తన యాక్టింగ్ బాగా నచ్చి తనైతే ఈ క్యారెక్టర్ కి బాగుంటుంది అనుకున్నాడంట. బట్ ఆవిడ్ని ఎలా అప్రోచ్ అవ్వాలని తెలియక ఆలోచిస్తుంటే అదే టైంలో ఒక కేరళ కోఆర్డినేటర్ నెంబర్ దొరికిందంట. ఆ పర్సన్ కి కాల్ చేసి ఇలా ఒక రొమాంటిక్ లవ్ స్టోరీలో Sai Pallavi గారిని అనుకుంటున్నానంటే ఎందుకో ఆ పర్సన్ కి డౌట్ వచ్చి స్టోరీ గురించి అడిగి ఫైనల్ గా సినిమాలో రొమాన్స్ ఎక్కువగా ఉంటుందని అర్థం చేసుకొని అసలు Sai Pallavi గారు స్లీవ్లెస్ వేసుకోవడమే కష్టం, సో తన్ని క్యాష్ చేయాలన్న థాట్ వదిలేమని సందీప్ వంగతో చెప్పాడంట. తర్వాత సందీప్ వంగ కూడా ఐడియాని డ్రాప్ చేసి ఆ రోల్ కి శాలిని పాండేని తీసుకున్నాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అసలు ఆ కాల్ లో మాట్లాడిన పర్సన్ కోఆర్డినేటరే కాదంట. ఇది సందీప్ వంగానే చెప్పాడు. ఆ పర్సన్ ఫేక్ అయి ఉండొచ్చు, బట్ ఇచ్చిన సజెషన్ అయితే కరెక్టే.